హాయ్ అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ సమాచారం అయితే రావడం జరుగుతుంది కాబట్టి, హాయ్ అండి, అందరికీ నమస్తే. సో మన ఛానల్లో ప్రతి గవర్నమెంట్ సమాచారం అయితే రావడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీరు మొట్టమొదటిగా తెలుసుకుంటారు. సో మొట్టమొదటిగా చూస్తారు మీరే. సో వాటి వల్ల ఏమవుతుందంటే ప్రతి గవర్నమెంట్ సమాచారం మీకు తెలుసుకుంటారు. అంటే మొట్టమొదటిగా మీరు ప్రతి గవర్నమెంట్ సమాచారం అయితే తెలుసుకుంటారు. సో ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ సంబంధించిన పథకాలకు సంబంధించిన వీడియోలు అయితే మన ఛానల్లో మీరు చూడడం అయితే జరుగుతుంది. సో దాని ద్వారా ఒక సమాచారం మీరు తెలుసుకోవడం జరుగుతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, వాటి మీద ట్యాప్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్లో పెట్టుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పిఎం కిసాన్ డబ్బులు ఎవరైతే తీసుకుంటూ ఉంటారో సో వాళ్ళందరికీ ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇది ఉన్న వారికి మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు రేపు నెలలో విడుదల కానున్నాయి. సో ఆ విడుదల అయ్యే డబ్బులు మీ ఖాతాలో అంటే మీకు డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఇదైతే చేయించుకోవాలి. సో అది ఎక్కడ చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, వాటికి సంబంధించిన పత్రాలు ఏమైతే ఉన్నాయి, సో ఈ వీడియోలో పూర్తిగా అయితే తెలుసుకుందాం. సో మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తి సమాచారం అయితే నేను వివరిస్తాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోతే, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏటా 6,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే వచ్చే నెలలో పిఎం కిసాన్ రెండో విడత కింద 2,000ను ప్రభుత్వం ఇస్తుంది, రెండో విడత. అయితే పిఎం కిసాన్ డబ్బులు తప్పకుండా రావాలంటే రెండు కండిషన్లు ప్రతి రైతు పాటించాల్సిందే. ఫస్ట్ మీ అకౌంట్కి ఆధార్ కార్డు లింక్ ఉండాలి. సో ఎవరైతే ఆధార్ కార్డు మీ బ్యాంక్ అకౌంట్ అంటే మీ బ్యాంక్ అకౌంట్లో మీ ఆధార్ కార్డుకి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలకి ఎన్పిసిఐ అనే పథకానికి లింక్ చేసి ఉండాలి. సో గతంలో ఉండాలి. సో అంటే పోయిన విడతలో అంటే 19వ విడత డబ్బులు ఇచ్చారు కదా, సో అక్కడ ఎవరికైతే 19వ విడత డబ్బులు తీసుకున్నారో సో వారికి అవసరం లేదు. ఎందుకంటే వారికి వీకేవైసీ అయిపోయి ఉంటేనే వారికి డబ్బులు వచ్చిందనమాట. సో ఎవరికైతే డబ్బులు రాలేదో వారు మాత్రం ఈకేవైసీ తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే రేపు నెలలో ఈ పిఎం కిసాన్ డబ్బులు 2,000 రూపాయలు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉంటుందో మీ ఆధార్ కార్డుకి తప్పనిసరిగా లింక్ చేయించుకోండి. అలాగే ప్రతి రైతు ఈ కార్డు అయితే తప్పనిసరిగా చేయించుకోవాలి. ఎందుకంటే ఈ కార్డు ఉంటేనే మీకు పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందని అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇది మొదటిసారి అయితే కనుక ఈకేవైసీ తప్పకుండా చేయించుకోవాలి. అలాగే విశిష్ట గుర్తింపు కార్డు కూడా ఉండాలి. ఇది కనుక లేకపోతే అసలు పిఎం కిసాన్ డబ్బులు మీ అకౌంట్లోకి చేరవు. ఈ విశిష్ట గుర్తింపు కార్డును యూనిక్ ఐడెంటిఫికేషన్ అంటారు. సో కార్డు ఉన్న ప్రతి రైతుకి మాత్రమే డబ్బులు వస్తాయని చెప్పడం అయితే జరిగింది. సో వచ్చే నెలలో పిఎం కిసాన్ డబ్బులు రానున్నాయి కాబట్టి ఈ క్రమంలోనే రైతులు పిఎం కిసాన్ ఈకేవైసీ విశిష్టత గుర్తింపు కార్డును పొంది ఉండాలని అధికారులు అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఈ విశిష్ట గుర్తింపు కార్డును ఎలా తెచ్చుకోవాలి, మనము ఎవరిస్తారు, ఎక్కడ అప్లై చేసుకోవాలి అంటే వాటి గురించి కూడా చెప్పడం అయితే జరిగింది. వాటికి ఏ పత్రాలు సేకరించాలని. ఈ విశిష్ట గుర్తింపు కార్డు పొందాలంటే రైతులు తమ భూమి యాజమాన్య పట్టాదారు పాస్బుక్ ఒక జిరాక్స్ తీసుకొని, ఆధార్ కార్డు జిరాక్స్, అలాగే మీ ఫోన్ నంబరు మీరు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. మీ దగ్గరలో అంటే మీ మండలంలో వ్యవసాయ కార్యాలయం ఏదైతే ఉంటుందో సో అక్కడికి వెళ్ళి ఈ అప్లికేషన్ అయితే మీరు ఇవ్వాలి. అక్కడ వచ్చి ఈ కార్డును అనేది మీరు పొందగలిగితే సో అది ఎప్పటికైనా మీరు ఒక రైతు అని ఒక గుర్తింపు అనేది ఆ కార్డు అనేది మీకు ఇస్తుంది అనమాట. సో ఇది కూడా పిఎం కిసాన్ డబ్బులు రావాలంటే ఈ విశిష్ట గుర్తింపు కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలని కూడా ఈ అప్డేట్లు అయితే చెప్పడం జరిగింది. ఇదండి వీడియో. సో రేపు నెల డబ్బులు రావాలి, పిఎం కిసాన్ మీ ఖాతాలో డబ్బులు పడాలి అంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేయించుకోండి. అలాగే ఈ విశిష్ట గుర్తింపు కార్డును కూడా పొందండి. మీ దగ్గరలోని సచివాలయం, గ్రామ వార్డు సచివాలయం కావచ్చు, లేదంటే మీ మండలంలో వ్యవసాయ కార్యాలయానికి వెళ్ళి అక్కడ అప్లై చేసుకోండి. తప్పనిసరిగా ఈ కార్డు అయితే మీరు తీసుకోవడం జరుగుతుంది. సో ఇదండి వీడియో. ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్ అంటే ఇటు అమ్మఒడి కావచ్చు, పిఎం కిసాన్ డబ్బులు కావచ్చు, ఇంకే పథకాలకైనా సంబంధించిన ప్రతి పథకానికి సంబంధించిన వీడియోలు అయితే మనం చేయడం జరుగుతుంది. సో తప్పనిసరిగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆ సమాచారం మీరు మొట్టమొదటిగా చూస్తారు. ఓకేనండి. ఈ వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి మమ్మల్ని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.